ఈ నెల 10న ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారు ఉత్తర ద్వారంలో దర్శనం ఇవ్వనున్నారని ఆలయ ప్రధాన అర్చకుడు సునీల్ శర్మ తెలిపారు.
గోదా మాతాజీ की। ఓం నమో వెంకటేశాయ. నీళాతుంగస్తనితటీ శుద్ధముద్భూతకృష్ణం పారార్థం సంస్కృతి శతసిద్ధమధ్యాపయంతి శోచిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదం భూయే వాస్తు భూయా. ప్రియ భగవద్బంధువులారా, పవిత్రమైన ధనుర్మాసము గత 24 రోజుల నుంచి మార్వాడి పంచాయత్ భవన్ బాలా ధర్మశాలలో వేయించేసి ఉన్న బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఉత్సవాన్ని కూడా ఈ నెల జనవరి 10వ తేదీ నాడు శుక్రవారం నాడు ఉదయమే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా గరుడ వాహనం మీద వేంచేపేసి భక్తులందరికీ కూడా ఉత్తర ద్వార దర్శనం చేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ ఉత్సవానికి మార్వాడి పంచాయత్ భవన్ చైర్మన్ బజరంగ్లాల్ అగర్వాల్ గారు, తర్వాత ధర్మకర్తలు ఈవో గారు, సిబ్బంది అందరినీ కూడా సమీకరించుకొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయంగా జరపడానికి మా కార్యవర్గం అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ శుక్రవారం ఎల్లుండి 10వ తేదీ జనవరి శుక్రవారం రోజు ఉదయం 5:30కు అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ముక్కోటి ఉత్తర ద్వార దర్శనానికి అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.